కన్ఫర్మేషన్ కావాలంటే, అయ్యా నాకు శుభకరమైన ఆనవాలు నీవు దయచేయి అని అడిగితే దేవుడు నీకు ఒక శుభకరమైన ఆనవాలును దయచేయాలని ఆయన ఆశిస్తున్నాడు. ఒకవేళ నీ జీవితంలో ఒక ద్వారం మూసుకుపోయిందేమో, you may be looking at a door, ఆ ద్వారం తెరవబడుతుంది, తెరవబడుతుంది, తెరవబడుతుందని దాని కొరకు వేచి చూసావేమో. Maybe for months, maybe for years, కొన్ని నెలల తరబడి, కొన్ని సంవత్సరాల తరబడి ఒక ద్వారం నీ కొరకు తెరవబడుతుందని ఎదురు చూసావేమో. అయితే అల్టిమేట్ గా ఆ ద్వారం మూయబడిన ద్వారంగా నీ ఎదుటుందేమో. కొన్నిసార్లు మనం ఎక్స్పెక్ట్ చేసినవి జరగనప్పుడు చాలా డిసప్పాయింట్ అయిపోతూ ఉంటాం. నేను ఆశించాను, నేను ఆశించినది నాకు ఎందుకు దొరకడం లేదు, నేను ఆశించింది ఎందుకు పొందుకోలేకపోతున్నాను. నీ ఎదుట ఉన్న ద్వారాన్ని దేవుడు మూస్తే దేవుడు మరి ఒక శ్రేష్టమైన ద్వారాన్ని నీ కొరకు తెరుస్తాడు. హల్లెలూయా. అది నీ ఉద్యోగ విషయంలో అయినా, నీ వివాహ విషయంలో అయినా, నీ వ్యాపార విషయంలో అయినా, ఏ విషయంలో అయినప్పటికీ God will open a door for you. God will make a way for you. ఇంగ్లీష్లో ఒక అద్భుతమైన పాట ఉంది, God will make a way where there seems to be no way. మార్గం లేదు, ద్వారం లేదు, there is no way for me, ఇంకా నేను విడుదల పొందగలిగిన పరిస్థితి లేదు, I'm stuck, అన్ని విధాలుగా తలుపులన్నీ మూయబడి ఉన్నాయి, అన్ని ద్వారాలు మూసుకుని ఉన్నాయి, నేను ఎలా ముందుకు వెళ్తానని అటువంటి పరిస్థితుల్లో నీ జీవితం ఉన్నట్లయితే God will make a way for you. నీ కొరకు ఒక మార్గాన్ని దేవుడు ఏర్పాటు చేస్తాడు. నిన్న దినం మనం జ్ఞాపకం చేసుకున్నాం, దేవుడు రాజమార్గాన్ని ఏర్పాటు చేస్తాడంట, పరిశుద్ధమైన మార్గాన్ని ఏర్పాటు చేస్తాడు, నీవు కోరుకొనవలసిన మార్గాన్ని నీకు బోధిస్తాడని నిన్నటి దినం మనం ధ్యానం చేసుకున్నాం. కనుక దేవుడు నీ కొరకు ఒక మార్గాన్ని సరళము చేస్తాడు. మన సొంత మార్గాలు కావాలా మనకి? దేవుని మార్గం కావాలా? దేవుని మార్గం, God's way is the best way, God's way is the ultimate way. దేవుని మార్గంలో మనం వెళ్తే ఇంకా మనం వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే ఉండదు. దేవుని మార్గము శ్రేష్టమైన మార్గం, దేవుని మార్గము మేలుకరమైన మార్గం. కనుక ఈ రాత్రికాల సమయంలో అడుగుదాం, ప్రభా నా శత్రువు నన్ను చూసి సంతోషించేటట్లుగా మాత్రం నా స్థితిని ఖచ్చితంగా ఉంచకు. నా శత్రువు అపవాది నన్ను చూసి అతిశయించేటట్లు నేను పడిపోకూడదయ్యా, నన్ను నిలబెట్టు ప్రభా, నా కుటుంబాన్ని నీలో నిలబెట్టు. ఆర్థికంగా మీ స్థితిగతులు ఎలా ఉన్నా, లేకపోతే మరొక మరొక విషయంలో మీ పరిస్థితి ఎలా ఉన్నా, పాపంలో విశ్వాసి పడిపోతే మొట్టమొదటిగా అతిశయించేది, ఆనందించేది, గంతులు వేసేది సాతాను. ఆ సమయంలో దుఃఖపడేది ఎవరో తెలుసా? దేవుడే. దేవుని దుఃఖపెట్టాలనుకుంటున్నావా? దేవుని డిసప్పాయింట్ చేయాలనుకుంటున్నావా? లేకపోతే దేవుని ముఖంలో చిరునవ్వుని చూడాలని ఆశపడుతున్నావా? ప్రియమైన దేవుని బిడ్డ, ప్రతిదినము ఒకవైపు దేవుడు యేసుక్రీస్తు ప్రభు మన కొరకు మనల్ని బలపరచాలని, మనల్ని జయ జీవితాన్ని నడిపించాలని, అన్ని విషయాలు మనకి జయమివ్వాలని, శోధనలో మనం సహించడానికి ఆయన కొరకు నిలబడడానికి శక్తినివ్వాలని ఒక ప్రక్క దేవుడు చూస్తుంటే, మరొక ప్రక్క అపవాది కాసుకుని ఉంటాడు. పాపంలో పడిపోవాలని, శోధనలో మనం చిక్కుకోవాలని, పాపంలో మనం జీవిస్తూ దేవునికి దూరం అవ్వాలని అపవాది ప్రయత్నం చేస్తుంటాడు. దేవుని సంతోషపెడదామా లేక అపవాదిని సంతోషపెడదామా? సిగ్గుతో మన తలను దించుకొని మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుని డిసప్పాయింట్ చేద్దామా, లేక మన శత్రువు సిగ్గుపడినట్లుగా దేవుని కొరకు మనము నిలబడదామా? ఈ 40 దినాల ఉపవాస ప్రార్థన ఎందుకొరకంటే అపవాదిని సిగ్గుపరిచి దేవుని నామానికి మన కుటుంబాల ద్వారా జయం రావడానికి. ఆమేన్. ఈ రాత్రికాల సమయంలో అడుగుదాం, ప్రభా నా కుటుంబం ద్వారా, నా జీవితం ద్వారా అపవాదికి ఎప్పటికీ సిగ్గు రావాలి, నీ నామానికి మహిమ రావాలి. That is the only goal, that is the ultimate purpose of my life. ఈ లోకంలో ఇంకేవో ఇంకేవో వచ్చినా వస్తానే ఉంటాయి, వెళ్తానే ఉంటాయి కదండి. ఈ లోకంలో ఎన్ని సంపాదించుకున్నా అవన్నీ కూడా తాత్కాలికమైనవే. కానీ మన జీవితాల్లో మన అంతిమ లక్ష్యము, మన గోల్ ఏమై ఉండాలంటే నా దేవుని నా జీవితం ద్వారా నేను మహిమపరచాలి. కనుక మన శత్రువు మన మీద అతిశయించకుండునట్లు ఈ రాత్రికాల సమయంలో దేవుడు మనల్ని బలపరచులాగా, ఆయన మహిమ కొరకు ఆయన సంతోషపెట్టే విధంగా జీవించినట్లుగా దేవుడు మనందరినీ బలపరచునుగాక. ఆమేన్.